గుంటూరు జిల్లాలో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న ఓ ఘరానా దొంగను తెనాలి వన్ టౌన్ పోలీసులు అరెస్టు చేశారు. గుంటూరు సయ్యద్ ఖాజా అనేటువంటి వ్యక్తి తెనాలిలో one town, three town police స్టేషన్లతో పాటు పాత గుంటూరు, పెద్ద కాకాని, తాడేపల్లి పోలీస్ స్టేషన్ల పరిధిలో పెద్ద ఎత్తున దొంగతనాలకు పాల్పడుతున్నట్లు పోలీసులు గుర్తించారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారించగా చోరీల వ్యవహారం బయటపడింది. సిఐ మల్లికార్జునరావు, ఎస్ఐ విజయ్ కుమార్ నేతృత్వంలోని బృందం నిందితుడిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.
క్రైమ్ నెంబర్ రెండు వందల అరవై ఆరు బార్ ఇరవై ఐదు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేసే క్రమంలో సైద్ ఖాజా అనే అతని దగ్గర థెఫ్ట్ అయిన ఆటో, మా దగ్గర థెఫ్ట్ అయిన ఆటోని రికవరీ చేయడం జరిగింది. ఈ రికవరీ చేసినప్పుడు ఇతని దగ్గర మరొక ఆటోను కూడా రికవరీ రికవరీ చేయడం జరిగింది. Old Guntur police station limits లో ఈ ఆటోని దొంగతనం చేశాడు. ఇతను ఉండేది కూడా ఓల్డ్ గుంటూరు. అంతేకాకుండా మరొక రెండు మోటార్ సైకిల్స్ పాత పెద్దకాకాని పోలీస్ స్టేషన్, తాడేపల్లి పోలీస్ స్టేషన్ లో లిమిట్స్ లో రెండు మోటార్ సైకిల్స్ దొంగతనం చేసినట్టు కూడా ఈయన దగ్గర కన్ఫెషన్ చెప్పడం జరిగింది. ఈయన దాని మీద ఆ రెండు మోటార్ సైకిల్స్ కూడా రికవరీ చేయడం జరిగింది. అంతేకాకుండా రీసెంట్ గా Tenali three town police station limits లో ఒక ఫైవ్ హౌసెస్ లో థెఫ్ట్ అటెంప్ట్ జరిగింది నైట్ పూట. అందులో ఒక ఇంట్లో ఒక మొబైల్ ఫోన్ థెఫ్ట్ చేశాడు. అది Tenali three town P S limits లో రెండు వందల తొంభై ఐదు బార్ ఇరవై ఐదు అని చెప్పి ఒక క్రైమ్ రిజిస్టర్ చేశారు. మిగతా ఫోర్ హౌసెస్ లో అక్కడ ప్రాపర్టీ ఏం పోలేదు, బట్ అటెంప్ట్ జరిగింది అంతే. ఈ మొబైల్ థెఫ్ట్ అయిందని ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది. దాని మీద ఆ ఫైవ్ హౌసెస్ లో కూడా ఇతనే థెఫ్ట్ అటెంప్ట్ చేసినట్టు, ఆ మొబైల్ ఫోన్ ఇతనే తీసుకెళ్ళిన.